ఇందుకూరుపేట మండలంలోని గ్రామాల్లో సమస్యలు త్వరితగతిన పరిష్కరించేందుకు అధికారులు కృషి చేయాలని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి అన్నారు. ఇందుకూరుపేట మండల సాధారణ సర్వసభ్య సమావేశానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. కార్యక్రమంలో మండల అధికారులు, నేతలు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కమలాకర్ రెడ్డి, జహాన్, సుబ్బారెడ్డి, మల్లికార్జున, రామచంద్రయ్య, సింధుకృష్ణ, మండల స్థాయి నాయకులు, అధికారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు ఇచ్చిన ఇల్లులు గత ప్రభుత్వంలో ఎలా ఇచ్చారంటే, ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇచ్చారు. సో వాళ్ళు ఇక్కడ సేఫ్గా ఉన్నారు, మేము అంత దూరం మేము పోలేము, మాకు ఇల్లు వద్దంటున్నారు. మరి అది 1.75 ఎకరా స్థలం, 45 ఇళ్ళకి అలాట్ చేస్తున్నారు, ఫౌండేషన్ వేస్తున్నారు కొన్ని ఇళ్ళు. సో దాన్ని ఇప్పుడు ఏం చేయాలి? వాళ్ళు వద్దంటున్నారు. కాబట్టి ఇలాంటి సమస్యలు చాలా గ్రామాల్లో ఉన్నాయి. ఆ గ్రామంలో ఉన్న లీడర్స్ వాళ్ళని యాక్సెప్టెన్స్ చేపించి, నిజంగా వాళ్ళకి ఇల్లు లేదు, ఇల్లు ఇప్పుడు ఇలా అధికారులు కానీ విలేజెస్లో ఉన్న నాయకులు కానీ ఫస్ట్ ఆ ఇచ్చిన దాన్ని, ఎందుకంటే అది మార్చికంతా మళ్ళీ వెళ్ళిపోతాయి. వచ్చింది మీరు మార్చ్ లోపల ఇల్లు కట్టుకోకపోతే అవన్నీ బ్యాక్ వెళ్ళిపోతాయి మళ్ళీ. కాబట్టి మీరు ఆ లోకల్ నాయకులతో మాట్లాడి, అధికారులు నాయకులు సమన్వయపరచుకొని ఆ ఉన్న ప్లేసు ఆల్రెడీ ఎవరికైతే మీరు ఏ పేర్లతో అయితే ఇచ్చున్నారో వాళ్ళకి ఇష్టమా, వాళ్ళు వచ్చి ఇల్లు కట్టుకుంటారా సరే, లేదా ఇల్లు లేక 1 కిలోమీటర్ దూరం కాదు 4 కిలోమీటర్ల దూరంలో ఇస్తే కూడా పోయి ఉండడానికి ఇల్లు కట్టుకొని ఉన్న ప్రజలు ఎంతో మంది ఉన్నారు అదే ఊర్లో. కాబట్టి వాళ్ళకి న్యాయం చేయండి. వీళ్ళు తీసుకుంటే సరే, తీసుకోకపోతే వాళ్ళకి న్యాయం చేయండి. కానీ అది వదిలేసి వెనకాలకి పంపించేసి అవన్నీ మాత్రం చేయొద్దు. హౌసింగ్ వాళ్ళకి డిపార్ట్మెంట్కి మొత్తం నేను కాన్స్టిట్యున్సీలో మొత్తం ఇప్పుడు ఒక ఇందుకూరుపేట మండలంలోనే ఇలాంటివి నేను చెప్పిన ఇలాంటివి 500 ఇల్లు దాకా నోటీస్ చేస్తున్నారు. సో మొత్తం కాన్స్టిట్యున్సీలో కూడా నేను అందరికీ చెప్తున్నాను, మొత్తం కాన్స్టిట్యున్సీలో కూడా ఇలాంటివి రెక్టిఫై చేసి ఎవరైతే ఇల్లు లేకుండా నిజంగా అవస్థ పడుతున్నారో వాళ్ళకి ఆ ఇల్లు శాంక్షన్ చేయించండి. అంటే మార్చ్లో, ఫిబ్రవరి ఎండ్కంతా ఇదంతా అయిపోవాలి.
PR department.
YSRCP నుంచే ఉన్నారు కాబట్టి మీకు అందరికి కూడా చెప్తున్నాను, వచ్చిన ఫండ్స్ని సరిగ్గా మీ ఊర్లలో మీరు 15 ఫైనాన్స్ అయితేనేమి ఏదైతేనేమి వాటిల్ని సక్రమంగా ప్రజలకు అందేలాగా చూడండి. అందరికీ ధన్యవాదాలు.
ఇంకా అది ప్రభుత్వం ఇది చేయలేదు. ఇరిగేషన్ గురించి రైతులందరూ కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రస్తుతానికైతే హ్యాపీగా ఉన్నారు. కొంచెం ఇంకా నీళ్లు తగ్గితే, వర్షాల వల్ల అన్ని కాలువలు, కొన్ని పూటికి తీయని కాలువలు కూడా నిండిపోయినాయి కాబట్టి అవి ఇంకా తీయలేదు. రాబోయే రోజుల్లో కొంచెం అంటే ఫిబ్రవరికి అట్లా మనకి కొంచెం ఎండ వస్తుంది కాబట్టి దాని తర్వాత అవి కూడా కంప్లీట్ చేస్తాం.